హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఈరోజు శాడిస్ట్ రోమియో పార్ట్ 33. విరాట్ తాగిన మందు ఒక్కసారిగా దిగిపోయింది. అంటే ఇప్పుడు నేను ఆమెను తగిలానా? అతను తగిలినది అతనికి గుర్తుకు వచ్చి విరాట్ పరుగున శ్రీనిధి దగ్గరికి వచ్చి అతని కాళ్ల కిందాక గర్భంలో బిడ్డ కదలికలు తగిలినట్టు అనిపించి వెంటనే శ్రీనిధి పొట్టపై చేయి పెట్టాడు. లోపల బిడ్డ కదులుతుంటే ఆమెను ఎంత తట్టి లేపినా శ్రీనిధి లెగటం లేదు. వెంటనే శ్రీనిధిని ఎత్తుకొని హాస్పిటల్కు చేర్పించాడు. ఆ బాడీగార్డ్స్ కూడా విరాట్కు తెలియకుండా అక్కడికి చేరారు. శ్రీనిధిని డాక్టర్ చెక్ చేసి తన హార్ట్ చాలా స్లోగా కొట్టుకుంటుంది, 99% ఛాన్సెస్ లేవు, వీలైతే వేరే తీసుకుని వెళ్ళే ఏర్పాటు చెయ్యండి, కనీసం లోపల బేబీ అయినా బ్రతుకుతుంది అని అన్నాడు. బాడీగార్డ్స్కి అర్థమైంది ఎట్టి పరిస్థితిలో బ్రతకదు, వేరే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది, ఆమెకు ఎవ్వరూ లేరు, పెట్టేవాళ్ళు లేరు అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయి దొబ్బేశారు. విరాట్కి ఏమీ అర్థం కాలేదు. శ్రీనిధి కడుపులో బిడ్డ కదలికలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆమె ఎవరో తెలియదు, మెడలో తాళి లేదు, కానీ కడుపులో బిడ్డ, ఆ బిడ్డ కోసమే శ్రీనిధి ఆ ఊపిరితో, ఆ కొన ఊపిరితో ఉంది అని విరాట్కి అనిపిస్తుంది. అలా ఆలోచిస్తూ తను కూడా బ్రతకటానికి ఏదైనా ఛాన్స్ ఉంటే బ్రతికించాలి అని బాధగా ఆలోచించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. డాక్టర్, ఆమె హార్ట్ సపోర్ట్ చేస్తేనే ఆమె బ్రతికేది, బాడీలో ఏ పార్ట్ సపోర్ట్ చేయకపోయినా హార్ట్ సపోర్ట్ చేస్తే వేరే పార్ట్స్కి ట్రీట్మెంట్ చేయవచ్చు, కానీ తన హార్ట్ సపోర్ట్ చేసేలా లేదు. డెలివరీ డేట్ అయితే సిజేరియన్ ద్వారా బేబీని బ్రతికించొచ్చు. అసలు ఆమె ఆ కొంచెం ఊపిరి కూడా ఆ బిడ్డ కోసమే అనిపిస్తుంది. తన రిపోర్ట్స్ ఉన్నా కానీ తనకి హార్ట్ ప్రాబ్లం ఇంతకు ముందు ఉన్నదా ఇప్పుడేనా తెలుసుకోవచ్చు, కానీ ఆ గుండె ఎంతసేపు కొట్టుకుంటుంది, ఎప్పుడు ఆగిపోతుంది అనేది అర్థం కావటం లేదు. నా ప్రయత్నం నేను చేస్తాను, ఈ ఒక్క నైట్ అబ్జర్వ్ చేసి నేను వేరే డాక్టర్తో మాట్లాడి చెప్తాను అన్నాడు. విరాట్కి ఏమీ అర్థం కావటం లేదు. కడుపులో బిడ్డ బ్రతికే ఛాన్సులు ఉన్నాయి, ఆమెకు ఏదైనా అయితే ఆ బిడ్డ ఏమవుతుంది, అసలు తనెవరు అని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. శ్రీనిధి ఫ్రెండ్ ఎవరో రౌడీలు ఆమెను బెదిరించి శ్రీనిధిని వెంబడించటం చూసింది కదా, అలా అలా విరాట్ కాపాడి ఏదో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు అని ఆ ఏరియాలో ఉన్న హాస్పిటల్లో వెతుకుతూ అక్కడ హాస్పిటల్కి వచ్చింది. విరాట్ శ్రీనిధిని తీసుకుని వెళ్ళటం ఆమె చూసింది కనుక అతని దగ్గరికి వచ్చి శ్రీనిధికి ఎలా ఉంది అని బాధగా అడిగింది. విరాట్కి శ్రీనిధి తెలియదు కనుక ఎవరు మేడం మీరు అని అడిగితే, ఎవరు మేడం మీరు అడిగేది అన్నారు. సార్, నా పేరు స్వప్నిక, మీరిందాక ప్రెగ్నెంట్ లేడీని తీసుకొని వచ్చారు కదా, ఆమె శ్రీనిధి అని చెప్పింది. విరాట్కి కాస్త ప్రాణం కుదుట పడింది. ఆమె గురించి ఎవరో ఉన్నారు అనేసి ఇద్దరు శ్రీనిధి గదికి వచ్చారు. విరాట్ శ్రీనిధి పరిస్థితి చెప్తుంటే డాక్టర్ చెప్పింది. స్వప్నిక ఏడుస్తూ దాని జీవితంలో అన్నీ కష్టాలే అని శ్రీనిధి గురించి చెప్పింది. విరాట్కి శ్రీనిధిని ప్రేమించి ఆమెను అలా చేసి తల్లి ఆమెను వెంబడిస్తుంటే తెలుసుకోలేని ఆ యదవ ఆమె జీవితంలోకి ఎందుకు రావాలి, ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు తేవాలి అని కోపంతో రగిలిపోయాడు. స్వప్నిక, అతను మాత్రం ఏం చేస్తాడండి, తల్లి అంతలా బాధిస్తుంటే అతను ఎలాంటి వాడైనా కానీ శ్రీనిధి మాటల్లో తనని ప్రేమగానే చూసుకున్నాడు. అసలు తను బ్రతికి ఉంది అని అతనికి తెలియదు. దాని మాటలను బట్టి అతను ఇండియా వెళ్ళిపోయి ఉంటాడు. ఏమీ తెలియని అతను ఏం చేస్తాడండి అని బాధగా అన్నది. విరాట్ కోపంగా, వాడెవడో చెప్పు, ఇండియా కాదు వరల్డ్లో ఉన్నా కానీ వాడిని వాడి తల్లిని వదిలిపెట్టను. తను ఒక ఆడది కదా, ఇంకొక ఆడదాని గురించి ఇలా చేయటం నాకు నచ్చలేదు అని కోపంతో రగిలిపోతుంటే స్వప్నిక శ్రీనిధి సెల్లు తన దగ్గరే ఉంది కాబట్టి ఫోటో చూపించింది. ఇంకేముంది, విరాట్ కుప్పకూలిపోయాడు. స్వప్నిక, ఇతనెందుకు కాస్త మీకులాగే ఉన్నాడు కదా అన్నది. విరాట్, నాకులాగా కాదు, వాడికి లాగానే నేను ఉన్నాను, మా డాడీ ఫస్ట్ వైఫ్ కొడుకు అని బాధగా చెప్పాడు. స్వప్నిక ఆశ్చర్యంగా, ఆ రాక్షసిని అందుకే మీ డాడీ వదిలేశాడు అనుకుంటా అంటుంటే విరాట్, ప్రేమ పిచ్చిది, వెర్రిది, గుడ్డిది కదా, మా డాడీ వదిలేయలేదు, ఆమె వదిలేసింది అన్నాడు. అలా ఇద్దరూ మాట్లాడుకొని విరాట్ శ్రీనిధి గర్భంలో బిడ్డ మా ఇంటి వారసుడు అనేసి శ్రీనిధిని ఆ బిడ్డని కాపాడాలి అని తను ఎక్కడైతే కోలుకుంటుందో ఎంత ఖర్చైనా బాధలేదు అని శ్రీనిధిని స్వప్నికాను తీసుకుని వేరే వచ్చేశాడు. స్వప్నిక రిపోర్ట్లు పట్టుకుని వచ్చింది కనుక శ్రీనిధి వారం రోజులకి కూడా తను కవర్ కాలేదు అని సిజేరియన్ చేసి బాబుని విరాట్ చేతికి ఇచ్చారు. ఆ రోజు నుంచి బిక్కీని విరాట్ స్వప్నిక సహాయంతో చూసుకుంటున్నాడు. అలా ఇంకొంతకాలం గడిచాక శ్రీనిధికి హార్ట్ ఆపరేషన్ చేస్తే ఏమైనా సెట్ అవుతుంది అని విరాట్ తన సీక్రెట్ అకౌంట్ నుంచి మనీ శ్రీనిధి కోసం కట్టి ఆపరేషన్ చేపించాడు. అలా శ్రీనిధి 6 నెలలకు కాస్త కళ్ళు తెరిచింది. విరాట్ శ్రీనిధిని బాబుని చూసుకునే విధానంలో శ్రీనిధి ఎప్పటికైనా ఆమెను ప్రేమించిన వాడి దగ్గరికి విరాట్ చేరుస్తాడు అని అనుకుంది స్వప్నిక.
కానీ స్వప్నికాకి అర్థం కానిది ఏమిటంటే శ్రీనిధిని మంచిగా చూసుకుంటున్నాడు, బాబుని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, తనతో ఫ్రీగా మాట్లాడుతున్నాడు. కానీ ఒక్కొక్కసారి శూన్యంలోకి చూస్తూ తనకు తాను ఏమైపోతున్నాడో కూడా తెలియటం లేదు. అతన్ని ఎందుకు అలా అవుతున్నాడు స్వప్నికకు తెలియదు. కానీ విరాట్ మంచితనము చూసిన స్వప్నిక విరాట్ ప్రేమలో పడిపోయింది. కానీ ఆమెకు చెప్పే ధైర్యం రావటం లేదు. విరాట్ కూడా బాబు కోసం స్వప్నికతో ఫ్రీగా ఉంటుంటే విరాట్ తనని కోరుకుంటున్నాడు అనుకుంటుంది. కానీ ఒక్కొక్క టైంలో అతను ఎవరిని పట్టించుకోకుండా ఉంటున్నాడు. ఎందుకో అర్థం కాక స్వప్నిక తన మనసుని బయట పెట్టలేకపోయింది. అలా శ్రీనిధిని ఇంటికి తీసుకుని వచ్చారు. తనకి విరాట్ ట్రీట్మెంట్ అయితే చేపించాడు. కానీ ఆమె మనసులోది అతను తీసివేయలేడు. అలా అని అంత వీక్గా ఉన్న శ్రీనిధిని ఇండియా తీసుకుని వెళ్ళి రిస్క్లో పెట్టలేడు. ఎందుకంటే హర్ష కోపము తెలుసు, మంజుల డ్రామాలు తెలుసు. అటువంటి వారి మధ్యలోకి శ్రీనిధిని ఇప్పుడు తీసుకువెళ్ళటం కరెక్ట్ కాదు. తను ఇంకా క్యూర్ అవ్వాలి అని అక్కడే ఉన్నాడు. తనని మోటివేట్ చెయ్యాలి అన్నట్టుగా ఉన్నాడు. అలా విరాట్ విక్కీని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. స్వప్నిక శ్రీనిధిని చూసుకుంటుంది. అలా ఒకరోజు శ్రీనిధి స్వప్నికతో, విరాట్ నాకు ఇంత చేస్తున్నాడు, నేను అతనికి ఏమవుతాను, అతని రుణం ఎలా తీర్చుకోవాలో అంటుంటే స్వప్నిక, ఏముంది, విరాట్ మీ మరిది గారు కదా, అతని బాధ్యతగా అతను చేస్తున్నాడు అని విరాట్ చెప్పిన వరకు చెప్పింది. శ్రీనిధికి మొట్టమొదటిసారి ఆమె గతంలో అందరినీ ఒక్కొక్కరుగా కోల్పోతూ వచ్చింది, ఈ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఆమె జీవితంలోకి కొడుకు, మరిది అని ఏదో కాస్త ఆశ చిగురిస్తుంది. విరాట్, హర్ష ఇద్దరు అన్నదమ్ములు కనుక అలానే ఉన్నారు. కానీ అది పెంపకం తీరు అనుకుంటా. విరాటులో మంచి గుణం వసుంధర నేర్పి ఉంటుంది, హర్షాలో ఆ వక్ర గుణాలు తల్లి నుంచి వచ్చాయేమో అని శ్రీనిధి అంటుంటే స్వప్నిక, విరాట్ చాలా మంచివాడు, ఆడవాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. ఇన్ని రోజులు మనతో ఉన్నా కానీ ఒక్కరోజు కూడా చనువుగా ఉన్నది లేదు. సొసైటీలో ఆ వయసులో వాళ్ళు పక్కన పెళ్ళాం ఉన్నా కానీ పక్క చూపులు చూస్తుంటారు అని స్వప్నిక ఏదో ఫీల్లో విరాట్ని పొగిడేస్తుంటే శ్రీనిధి నవ్వుతూ, ఏంటే నా మరిది గారిని చూపులతోనే తినేసేలా ఉన్నావు, మాటలతో మింగేసేలా ఉన్నావు అని చనువుగా అడిగింది. స్వప్నిక సిగ్గుపడుతూ, నువ్వన్నది నిజమేనే శ్రీ, అతనిపై నాకు ప్రేమ పుట్టింది, కానీ చెప్పటానికి మనసు రావటం లేదు. చాలా సరదాగా ఉంటాడు. అతని మాటలు, అతని కళ్ళల్లో, అతని చేతల్లో నాపై ప్రేమ, కొంచెం ప్రేమ ఉన్నది అనేలా ఉన్నా కానీ ఎప్పుడో చెప్పేదాన్ని. కానీ అతనిలో రెస్పెక్ట్ అనేది నాపై కనిపిస్తుంది, అందుకే చెప్పలేకపోయాను.
వీలైతే నాపై విరాట్కి ఏ అభిప్రాయమో కొద్దిగా హెల్ప్ చేయవే అని బుజ్జగించి బ్రతిమాలి అడిగింది. స్వప్నికాకి ఇంటి దగ్గర నుంచి ఫోను రాగానే అందరికీ బాయ్ చెప్పి శ్రీనిధికి మరీ మరీ నా ప్రేమకు రాయబారివి నువ్వు, నీ ఫోన్ కోసం నీ మాట కోసం ఎదురుచూస్తా అని చెప్పి వెళ్ళింది. శ్రీనిధికి స్వప్నిక మంచితనం తెలుసు, ఆమె మనసు తెలుసు. కానీ విరాట్ మంచితనం మాత్రమే చూసింది కానీ అతని మనసు చూడలేదు కదా. ఏదో ఒకరోజు అడుగుదాము అన్నట్టుగా నా ప్రయత్నం నేను చేస్తాను అని మాట ఇచ్చింది. అలా శ్రీనిధి కాస్త కాస్త తిరుగుతూ స్వప్నిక లేక బాబుతో ఇబ్బంది అవుతుంటే శ్రీనిధి కాస్త సహాయంగా ఉంటూ విరాట్ని మరిదిగారు అంటుంటే ఒకరోజు విరాట్ నన్ను మా అమ్మ వజ్రు అంటుంది, నాకు ఇష్టమైన వాళ్ళందరూ వజ్రు అంటారు అని అన్నాడు. అలా శ్రీనిధి కూడా వజ్జు అనటం, విరాట్ శ్రీనిధిని తల్లిలా భావించటం, శ్రీనిధి ఒక తోడబుట్టిన తోడుగా దగ్గరయ్యారు. ఇద్దరి మధ్యల మంచి స్నేహం. అలాంటి సందర్భంలో శ్రీనిధికి స్వప్నిక రోజు ఫోన్ చేసి అడుగుతుంది కనుక శ్రీనిధి కూడా అడగాలని అనుకుంటుంది. కానీ విరాట్ బిక్కీతో ఉన్నంతసేపు సంతోషంగా ఉంటున్నాడు. వాడు నిద్రపోగానే శూన్యంలోకి చూస్తూ ఒక్కొక్కసారి దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తుంటే శ్రీనిధి ఉలిక్కిపడి విరాట్ దగ్గరికి వస్తుంది. కానీ అప్పుడు విరాట్ ఉన్న పరిస్థితికి శ్రీనిధి భయపడిపోయి దూరంగా ఉంటుంది. అదే విషయం స్వప్నికాకు చెప్తే, నేను కూడా అతనిని అలాగే గమనించాను, ఎందుకలా అని అడగటానికి నాకు కూడా ధైర్యం రాలేదు. ఎందుకంటే మనతో ఉన్నంతసేపు మంచిగానే ఉంటున్నాడు, మనం విరాట్కి దూరంగా ఉంటేనే అలా ప్రవర్తిస్తున్నాడు, విరాట్కు ఎదురుగా వెళితే మామూలుగా ఉంటున్నాడు. ఏంటి, దేనికోసమైనా బాధపడుతున్నారా అని నేను కూడా అడిగాను. అలాంటిదేమీ లేదు, నా బాధ చెప్పుకుంటే తీరేది కాదు, దానికంటూ ఒక అర్థం లేదు అని ఒక మాట అని దాటేస్తున్నాడు అని స్వప్నిక కూడా శ్రీనిధితో అనటం. అలా విరాట్ దగ్గర స్వప్నిక ప్రేమను శ్రీనిధి చెప్పలేకపోతుంది. స్వప్నికకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు. ఆమెనేమి తల్లిదండ్రులు కట్టడి చేసేవాళ్ళు కాదు. కానీ విరాట్కి తన ప్రేమ చెప్పకుండా విరాట్ని ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు కదా, అలా అని తల్లిదండ్రుల మనసు నొప్పించలేదు. అందుకని ఇక శ్రీనిధి వల్ల కాదు అనేసి స్వప్నిక మళ్ళీ శ్రీనిధి దగ్గరికి వచ్చింది. ఆ రోజు ఎలాగైనా ఇద్దరు విరాట్ని అడగాలి అని పట్టుగా ఉన్నారు. ఆ రోజే పాపం బిక్కీకి కాస్త జ్వరంగా ఉండి విరాట్ వాడితో సతమతమైపోతున్నాడు. డాక్టర్లు ఇంజక్షన్లు చేయటం వల్ల చాలాసేపు పడుకుంటాడు, పిల్లలకి నిద్రలోనే ఆరోగ్యం సెట్ అవుతుంది అని చెప్పారు. అలా బిక్కి నిద్రపోతుంటే విరాట్కి హరి గుర్తొస్తుంది. చందమామ వస్తే చాలు చందమామయ్య హరిని తీసుకుని వచ్చేస్తాడు, విరాట్ని ఏడిపిస్తూ ఉంటాడు. అలా ఆ రోజు బాల్కనీలో చూస్తూ ఎలా విక్కీ లెగడు అని మందు తెగ తాగేస్తున్నాడు. చందమామలో హరిని చూస్తూ హరిని పిచ్చి తిట్లు తిట్టుకుంటున్నాడు. స్వప్నిక, శ్రీనిధి ఇద్దరు అంతా వింటున్నారు. వాళ్ళకి కాస్తా కూస్తా అర్థమైంది. విరాట్ ఎవరినో ప్రేమించాడు. అలాంటి మనిషిని మరీ ఎలా వదులుకుంది ఆమె అనేది అర్థం కాలేదు. వన్ సైడ్ లవ్వా అని ఇక ఏదైనా కానీ ధైర్యంగా అడగటానికి స్వప్నిక ముందుకు వచ్చింది. విరాట్ హరి పిచ్చిలో ఉన్న వాడికి స్వప్నిక I love you అని గట్టిగా చెప్పింది. విరాట్కి తాగిన మత్తు దిగిపోయి ఆశ్చర్యంగా స్వప్నికను చూస్తున్నాడు. అతనికి తెలుసు గత కొంతకాలంగా స్వప్నిక అతనికి ఏదో చెప్పాలని ఆరాటపడుతుంది. ఆమె మనసులో అతను చేరాడేమో అని అతనికి భయంగా ఉండే విరాట్ ఏ రోజు లిమిట్స్ క్రాస్ చేయకుండా చాలా దూరంగా ఉంటూ వచ్చాడు. అతను అనుకున్నట్టు స్వప్నిక ఓపెన్ అయిపోయింది. స్వప్నికాని శ్రీనిధిని విరాట్ చూస్తూ స్వప్నికతో, చూడండి మేడం, నేనెప్పుడు మీతో చనువుగా కూడా ప్రవర్తించలేదు. నా మనసు ఎప్పుడూ మీకు చెప్పనూ లేదు. మీరు నన్ను ప్రేమించటం ఏమిటి, నా గురించి ఏం తెలుసు అని మీరు మీకు అని అన్నాడు. స్వప్నిక, ప్రేమ అనేది మనిషి రూపం చూసి మనిషి ప్రవర్తన చూసి పుడితే పుట్టవచ్చు, కానీ అలా అందరి మీద ప్రేమ అయితే కలగదు కదా. నాకెందుకో మీపై ప్రేమ కలిగింది, చెప్పాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. నాకు ఇంట్లో పెళ్లి చేస్తాను అంటున్నారు. నేను ప్రేమిస్తున్నాను అంటే నా పేరెంట్స్ తప్పు పట్టరు, కానీ నా ప్రేమను మీకు చెప్పకుండా వాళ్ళకి చెప్పి మీరు కావాలి అంటే కలవదు కదా. అందుకే నా ప్రేమను ముందుగా మీకు చెప్పి మీకు ఓకే అంటే పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుందాము అన్నది. విరాట్, నేనెవరిని ప్రేమించలేను, నా మనసు ఖాళీగా లేదు అన్నాడు. స్వప్నిక, మీరు నన్ను ప్రేమించకపోయినా మీ మనసు ఖాళీగా లేకపోయినా మీ జీవితంలో అయితే మీరు అనుకున్న మనిషి లేదు కదా, నన్ను పెళ్లి చేసుకోండి, నా ప్రేమను చూడండి, మీరు నన్ను ప్రేమించండి అని గోల చెయ్యను అంటుంటే విరాట్, నా ప్రేమ నా పెళ్ళి ఎలా జరిగాయో తెలుసా అంటూ చందమామలో జూలీని చూస్తూ అతని చేతి గీతలో బొమ్మను గీస్తే హరి వచ్చింది. జూలీతో 5 సంవత్సరాల జీవితం, జూలీతో ప్రతీది పంచుకున్నాడు విరాట్. అతని చేతి గీతల జూలీ పెళ్లి ఫ్లెక్సీలో కనిపించి అతనిని ఆనందపెట్టిందో ఆరాట పెట్టిందో కానీ జూలీ అతనికి మాత్రమే సొంతం కనుక పరుగున వెళ్ళాడు. హరికి తాళి కట్టాడు. హరికి తన ప్రేమను చూపించాడు. ఎంత ప్రేమించినా హరి చివరకు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. వాళ్ళ బావని పెళ్లి చేసుకుంది. ఆమెను నేను కంటి చూపుతో చూసి ప్రేమించలేదు, మనసుతో ప్రేమించాను. ఆ మనసులో నుంచి ఆమె చెరిగిపోవటం లేదు. కంటి చూపుతో చూసిన మనసులోకి చేరింది అయితే మర్చిపోవటానికి ప్రయత్నించొచ్చు, కానీ మనసులో పుట్టింది ప్రాణం పోతేనే పోతుందేమో, ఆ బాధను భరించలేకనే నా పరిస్థితి అని విరాట్ అంటుంటే శ్రీనిధి, వజ్జు నీ ప్రేమను కాదు అని వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకున్న అమ్మాయి కోసం నీ జీవితం బలి చేస్తావా అని అడిగింది. విరాట్, మీరు జీవితాంతం ప్రయత్నించినా హర్షాన్ని చేరుకోలేరు. మరి వాడి బిడ్డని కడుపులో మోసి మీ జీవితాన్ని ఎందుకు బలి చేసుకున్నారు? ఎందుకంటే చెప్పనా, మీరు వాడిని ప్రేమించారు, వాడితోనే జీవితం అనుకున్నారు. వాడు లేకపోయినా కానీ, వాడు ఇంకో పెళ్లి చేసుకున్నా కానీ మీ జీవితం ఇలాగే నడుస్తుంది. మరి మీరిప్పుడు వేరే పెళ్లి చేసుకోగలుగుతారా? విక్కీని నాకు ఇచ్చేసేయండి, మీరు వేరే పెళ్లి చేసుకోండి, అప్పుడు నా సమాధానం చెప్తాను అన్నాడు. శ్రీనిధి మౌనంగా తల వంచుకుంటే స్వప్నిక దాని మనసు చిన్నప్పటి నుంచి చూసిన దానను, ప్రేమైనా పెళ్ళైనా జీవితమైనా ఒకరితోటే, అతని జీవితకాలం ఉంటాడా ఉండక, ప్రేమతో అతని దగ్గరికి తీసుకుంటాడా కష్టంగా తీసుకుంటాడా, ఏదేమైనా దాన్ని ఒక్కసారి టచ్ చేస్తే వాడు ఎంత నరరూప రాక్షసుడైనా కానీ వాడికి కట్టుబడి ఉండే మనసు శ్రీనిధి. అందుకే హర్ష అలా చేసినా కానీ అతని కోసమే జీవిస్తుంది, అతనిని ప్రేమిస్తుంది. ఆమె మరొకరితో జీవితం అంటే అది జరగని పని అని స్వప్నిక అన్నది. విరాట్, మీరిద్దరూ చిన్నప్పటి నుంచి స్నేహితులు కనుక మీ ఫ్రెండ్ మనసు మీకు తెలుసు. మరి నా మనసులో కూడా నీ ఫ్రెండులా ఉంది అనుకోండి. నేను ఈ జన్మకి ప్రేమ పెళ్ళి ఇదే కాదు, అసలు వేరే వారిని కూడా తాకను, వేరే వారిని నా జీవితంలోకి రానివ్వను. ఒక ఆడపిల్లగా మీ ఫ్రెండే అంత కట్టుబడి ఉండి తనకి సొసైటీలో బ్రతకటానికి అయినా తోడు కావాలి. నాకేంటి బిందాస్, నా హరి నా మనసులో ఉంది, నా జీవితంలో లేదేమో. అయినా మీకొకటి చెప్పనా, మీరంత గొప్పగా నన్ను ప్రేమించినా చస్తానని బెదిరించి నా చేత తాళి కట్టించుకున్నా మీలో నాకు నా హరి కనిపిస్తుంది. అప్పుడు మీ జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఆలోచించండి అని విరాట్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీనిధి, ఇక వజ్జుని మర్చిపోయి అమ్మా నాన్న చెప్పినది చేసుకో, నీ మంచి మనసుకు మంచివాడే వస్తాడే. వజ్జుని నువ్వు బలవంతంగా నీ జీవితంలోకి తీసుకున్నా నీలో హరిని చూస్తాను అంటున్నాడు. అది ఎంత నరకంగా ఉంటుందో నీకు కూడా తెలుసు. హర్ష మంచివాడు కాకపోయినా కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు నాతో ప్రేమగా ఉన్నాడు, నాలో నన్నే ఊహించుకున్నాడు. అందుకే నేను అతనితో జీవితం లేకపోయినా హర్షానే విక్కీలో చూసుకుని అయినా బ్రతుకుతాను. ఇక మర్చిపో స్వప్నిక అని శ్రీనిధి బాధగా అన్నది. స్వప్నిక, అది కాదే, ఆ హరి వేరే వారి జీవితంలో ఉంది కదా, ఇక ఇతని జీవితంలోకి రాదు కదా, విరాట్ జీవితం అలానే సాగిపోతుంది అంటే నాలో హరిని చూసుకున్నా కానీ నేను విరాట్నే పెళ్లి చేసుకుంటాను, నా ప్రేమ అయినా బ్రతుకుతుంది కదా అని అన్నది. శ్రీనిధి, నీ కర్మ, నేనేం చెయ్యలేను.
మరి విరాట్ని నీ దారిలోకి తెచ్చుకునేదాకా అయినా అమ్మా నాన్నకు ఏం చెప్తావు అని అంటుంటే స్వప్నిక సెల్లు మోగింది. లిఫ్ట్ చేస్తే స్వప్నిక నానమ్మ పెద్ద వయసు మూలాన చనిపోయింది అని కబురు రాగానే స్వప్నిక, నా పెళ్ళిప్పుడు ఆలోచించరు, ఈలోపు విరాట్ చెప్పిన ఏ కండిషన్కైనా ఓకే అవుతా, అతనిని పెళ్లి చేసుకుంటా అంటూ వెళ్ళిపోయింది. విరాట్ మరుసటి రోజు శ్రీనిధితో మనం ఇండియా బయలుదేరుతున్నాము అని చెప్పాడు. శ్రీనిధి ఆశ్చర్యంగా అదేంటి స్వప్నిక అని అంటుంటే విరాట్ ఈ విషయము స్వప్నికకు చెప్తే విక్కీ మీద ఒట్టు అన్నాడు. శ్రీనిధి, వజ్జు నువ్వు ఇక్కడ ఉండే హరి కోసం అంతలా ఇదైపోతున్నావు, అక్కడికి వెళ్ళాక హరిని చూస్తూ ఉండగలుగుతావా? నేను కూడా హర్ష కోసం పోరాడే అంత ఓపిక నా దగ్గర ఉందంటావా అన్నది. విరాట్, నీ ప్రేమ కోసం హర్ష వస్తాడా? వాడి జీవితం బాగుంటుంది, లేదా నీకు అమ్మా నాన్న తోడు ఉంటారు. స్వప్నిక మాటలను బట్టి నాపై ఆమె ప్రేమ అర్థమవుతుంది. నా మనసులో నా హరి తప్ప ఎవరికీ చోటు లేదు. స్వప్నిక ఇలా పదే పదే నేను ఏది చెప్పినా ఓకే అంటే ఏదో ఒకరోజు నా హరికి దూరం అవుతాను అని నాకు భయంగా ఉంది. నా హరికి దూరంగా బతకాలని నాకు లేదు. ఇలా ఏడుస్తూ బ్రతికినా కానీ నాకు సంతోషంగా ఉంది. నా జీవితం ఇంకొకరి చేతిలో పెట్టలేను. అక్కడ హరిని చూస్తూ ఉండలేకపోతే మరొక చోటికి వెళ్తాను. నీకు అమ్మా నాన్న తోడు చాలా అవసరం. నీ ప్రేమ హర్షకు చేరుతుందా? హర్ష నీకోసం వస్తాడా? అది మీ ఇద్దరి పర్సనల్. నీకు సెక్యూరిటీ కావాలి కనుక మనం ఇండియా వెళ్ళాలి. నేను స్వప్నికకు దూరంగా ఉంటే తానే తన జీవితాన్ని తను చూసుకుంటుంది అంటూ స్వప్నికకు ఒక్క మాట కూడా చెప్పకుండా శ్రీనిధిని తీసుకుని ఇండియా వచ్చేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.